అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే తొలి విడత 7000 రూపాయలను విడుదల చేసినటువంటి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు తాజాగా మనకు ఈ రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత రావాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు వస్తాయి, ఏ రైతులకు వస్తాయి, ఏ రైతులకు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడాలి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇదంతా కూడా. మరి రైతులు ఇప్పటికే అన్నదాత సుఖీభవ తొలి విడతలో డబ్బులు పొందని వారు కూడా చాలామంది రైతులు ఉన్నారు. మరి వారు ఏం చేస్తే మనకు ఈ అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు వస్తాయి, అలాగే తొలి విడత పెండింగ్ డబ్బులు కూడా వస్తాయన్న విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. మరి చాలా ఇంపార్టెంట్ అప్డేటు, మరి రైతులకు ఉపయోగపడేటువంటి అప్డేట్ అనమాట ఇది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి వివరాలు అనేటివి తెలుస్తాయి. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి 20,000 రూపాయల విడుదలలో భాగంగా తొలి విడత ఆల్రెడీ 7,000 రూపాయలనైతే అందించడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు అయితే ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు అయితే ఇచ్చింది. మరి రెండు కలిపితే 7,000 రూపాయలు అయితే వచ్చాయన్నమాట. మరి ఇక రెండో విడత కింద 7,000 రూపాయలు, మూడో విడత కింద 6,000 రూపాయలు అయితే రావాలి. మరి రెండో విడతకైతే సర్వం సిద్ధమైపోయింది. రెండో విడతను మనకు ఈ సెప్టెంబర్ నెల చివరి వారంలోనే విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నాయి. ఎందుకంటే మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల లేట్ అయింది. జూన్లో ఇవ్వాల్సిన డబ్బులను ఆగస్టులో ఇచ్చారు ఈ అన్నదాత సుఖీభవ తొలి విడతను. మరి ఈసారైనా లేట్ అవ్వకూడదు, మరి ఈసారి ఖచ్చితంగా అనుకున్న టయానికి ఇవ్వాలని చెప్పేసి ముందుగానే ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని మరి ఈ యొక్క ఆగస్టులో ఇవ్వాల్సినటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడతను మరి ఈ నెలలో ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. ఎందుకంటే తొలి విడత ఆగస్టులో ఇచ్చారు కాబట్టి ఈ రెండో విడతని సెప్టెంబర్ నెలలో ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఎవరైనా సరే కొత్త రైతులు ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉన్నా, అలాగే అప్లై చేసుకుని కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే సాంకేతిక కారణాలు అవన్నీ కూడా సరిచేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీకు రకరకాలుగా ప్రభుత్వం అయితే అప్డేట్స్ అయితే ఇచ్చింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా మీరు ముందుగా అప్లై చేసుకోవాలి. ఈ పథకానికి ఎవరికైతే అర్హత ఉందో కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు కానీ, అలాగే మనకు పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది భూ క్రయ విక్రయాలు చేసుకున్న వారు కానీ, మిగిలినటువంటి రైతులు కానీ మీరు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఇది తప్పనిసరిగా చేసుకొని ఉండాలి. మరి చేసుకున్నారా లేదా అనేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయాలి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరి ఈ విధంగా చేస్తేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మనకు క్లారిటీ అయితే ఇచ్చింది. మరి క్లారిటీ ఇచ్చి దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా మీకు అవకాశం అయితే ఇచ్చింది. మరి రైతులంతా కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరి రైతుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది కాబట్టి ఖచ్చితంగా మీకు ఈ అప్డేట్స్ అన్నీ కూడా అవసరం. మరి ఇవన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు చాలా క్లారిటీగా మీకు ఈ అవకాశాన్ని అయితే ఇచ్చాయన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా చాలా క్లారిటీగా మీకు ఈ విషయాన్ని వెల్లడించడం జరిగింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడం, ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉండండి. ఈ యొక్క పిఎం కిసాన్ వస్తేనే అన్నదాత సుఖీభవ వస్తుంది కాబట్టి ఇప్పుడు పిఎం కిసాన్కి మళ్ళీ కూడా టైం అయింది. అంటే జూన్లో ఇవ్వాల్సినటువంటి పిఎం కిసాన్ ఆగస్టుకి ఇచ్చారు కాబట్టి ఈ రెండో విడత డబ్బులను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ప్రధాని మోదీ గారు నిర్ణయించారు. మరి ఈ రెండో విడత డబ్బులు ఈ యొక్క పిఎం కిసాన్ 21వ విడత డబ్బులను ఈ సెప్టెంబర్ నెల చివరి వారం లేదా అక్టోబర్ మొదటి వారంలో విడుదల చేస్తున్నారు కాబట్టి రైతులందరికీ కూడా మనకు ఇక్కడ మళ్ళా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క సాయం అయితే అందుతూ ఉంటుందన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్ మనకు.
ఈ విధంగా మీరు ఇప్పటికే ఇంకా ఎవరైనా సరే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలి అనుకుంటే, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, భూ క్రయ విక్రయాలు చేసుకున్న వారు కానీ, ఒకవేళ భూ యజమాని ఎవరైనా చనిపోయి ఉంటే ఆ భూ యజమాని చనిపోయినటువంటి వారు, వారి పిల్లలు కానీ, వారి భార్య కానీ, ఇట్లా మీరు మళ్ళీ కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. మరి వీరు వెంటనే కూడా మీరు రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను సంప్రదించి మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇట్లా దరఖాస్తు చేసుకుంటే మీకు అర్హుల జాబితాలో పేరు వస్తుంది. అర్హుల జాబితాలో పేరు వస్తే ఆటోమేటిక్గా మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అనేటివి వస్తాయన్నమాట. మరి ఇట్లా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఇది మరి అట్లా అప్లై చేసుకోండి. లేదు, మేము ఆల్రెడీ అప్లై చేసుకున్నాం, మాకు ఎటువంటి ఇబ్బంది లేదనుకుంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ చేయండి. అంటే ఈకేవైసీ అంటే ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ అనేది లేకపోతే కనుక మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ డబ్బులు జమ కావు. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను గతంలో చాలా వీడియోస్లో మీకు చెప్పాను, మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు మీ ఫోన్లోనే ఈకేవైసీ చేసుకోవచ్చు. మీ ఫోన్లో ఎలా చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా మీ ఫోన్లో మీరు గూగుల్లోకి వెళ్ళండి. లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు నేరుగా ఈకేవైసీ ఆప్షన్లోకి వెళ్తారు. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీరు ఏం చేయాలంటే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీ ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఉంటేనే మీకు ఈకేవైసీ అవుతుంది, లేకపోతే ఈకేవైసీ కాదనమాట. మీరు ఏం చేస్తారంటే ఏదైతే మనకు ఫోన్ నెంబర్ అనేది ఆ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తేనే ఆధార్ నెంబర్కు ఓటీపీ వస్తుంది మీ ఫోన్ నెంబర్కు. మీ ఫోన్ నెంబర్కి వచ్చే ఓటీపీని అక్కడ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. ఇట్లా ఈకేవైసీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని. ఇది చాలా మంచి అవకాశం ఈకేవైసీ చేసుకోవడానికి. మరి ఎట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఒకవేళ అట్లా వీలు కాదు అనుకుంటే మీరేం చేస్తారంటే నేరుగా ఏదైతే మనకు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ద్వారా మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ అనేది ఆ విధంగా కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ ఆ విధంగా మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఎన్పిసిఐ లింక్, అంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ఎన్పిసిఐ లింక్ అంటే ఆల్రెడీ మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది ఒకసారి మీరు చూసుకోండి. ఒకవేళ అట్లా లేదు, ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుని చాలా వీడియోలో చెప్పాను ఇంతవరకు, ఇంతకు ముందు కూడా. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటారో అప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ సాయం అనేది మీకు వెంటనే కూడా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. డబ్బులు అనేది అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఏ రైతు మిస్ అవ్వకుండా మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ఏ రైతులు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. మరి కొత్త రైతులతో పాటు ఎవరైనా ఇప్పటికే రైతులు ఇబ్బంది పడి ఉంటే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల కానీ, ఈకేవైసీ వల్ల కానీ, ఎన్పిసిఐ లింక్ వల్ల కానీ మీరు ప్రాబ్లం ఏదైనా పడుంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోండి. మీకు మంచి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. కాబట్టి మీరు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఎట్టకేలకు మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చు. ఖచ్చితంగా ఈ మీరు అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఇది మీకు ఉపయోగపడేటువంటి అప్డేటు. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని ఉంటే సిద్ధంగా మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వేస్తారు. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క డబ్బులను అయితే మీకు అందిస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చే ప్రతి సాయము కూడా మీకు అందుతుంది. ఖచ్చితంగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి ఏ రైతుకైనా కానీ. మరి ఇది ఉంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అనేది వచ్చేస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.